హైదరాబాద్ కవాడీగూడలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్, బాబూ జగ్జీవన్ రామ్ విగ్రహాలను హరియాణా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆవిష్కరించారు. వీబీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ ఎంపీ లక్ష్మణ్తో పాటు పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండారు దత్తాత్రేయ మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్, బాబూ జగ్జీవన్ రామ్ దేశంలోని నూట నలభై కోట్ల మంది భారతీయులకు నాయకులని అన్నారు. ఆ భావన దేశంలో ప్రతి ఒక్కరిలో రావాలని అన్నారు. ఈ దిశగా ప్రధానమంత్రి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ లక్ష్య సాధనకు కృషి చేస్తున్నారని ఆయన చెప్పారు. కుల, మత, వర్గరహితంగా మనమందరం భారతీయులమనే భావన పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉన్నత విద్యను అభ్యసించినట్లు ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు చదువుకు ప్రాముఖ్యత ఇవ్వాలని దత్తాత్రేయ కోరారు.
వారి జన్మం అనేది భారతదేశంలో ఒక విచిత్రమైన పరిస్థితిలో జరిగింది. ఆయన చాలా పేద కుటుంబంలో పుట్టినాడు, దళిత కుటుంబంలో పుట్టినాడు, అనేక కష్టాలు ఇబ్బందులు పడ్డాడు. ఇంత ఇబ్బంది పడ్డా, ఇంత అవమానం పడ్డా ఆయన భారతీయుల మీద, మన సమాజం మీద ఎప్పుడు కూడా కక్ష పడలేదని, అలాంటి మహానుభావుని మనం మర్చిపోవద్దని నేను మీకు హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ సంకల్పం తీసుకొని ప్రపంచంలో ఉన్నటువంటి మూడు ఉన్నతమైనటువంటి డాక్టరేట్లు సంపాదించిన మహానుభావుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే అని నేను మీకు ఈ సభాముఖంగా మనం చేస్తాను. ఆయనను మన మనసులో పెట్టుకొని మనం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కావాలనే సంకల్పం తీసుకోవాలని నేను మీకు ఈ సభాముఖంగా మనం చేస్తాను.